Welcome to Praveenben Prerana YouTube channel. ఈరోజు టాపిక్ ఏంటంటే 2026 సంక్రాంతి, దాని వెనక ఉన్న విశ్వరహస్యం. Interested? Let us dive into this topic. నేను ఒక స్పెసిఫిక్ టైం గురించి చాలా చాలా ఆసక్తిగా ఉన్నాను. అది 2026 జనవరి 14 మధ్యాహ్నం సరిగ్గా 3:13. ఆ సమయంలో కోట్లాది మంది భారతీయులు ఆకాశం వైపు ఎందుకు చూస్తారు అని నేను అన్వేషించాలనుకుంటున్నాను. కేవలం క్యాలెండర్పై ఉండే తేదీ కాదు, ఇది మన ఆత్మకు మరియు విశ్వానికి జరిగే ఒక కాస్మిక్ రీసెట్. అసలు మకర సంక్రాంతి వెనుక ఉన్న లోతైన రహస్యం ఏమిటి? రండి, ఈ విశ్వరహస్యాన్ని కలిసి అన్వేషిద్దాం. మనం కొంచెం వెనక్కి వెళ్ళి చూస్తే భూమి తన చుట్టూ తాను తిరుగుతూ కొంచెం బొంగరంలాగా కొంచెం కొంచెం వంగుతుంది అనమాట. ప్రిసెషన్ అంటారు. చంద్రుడి ఆధారంగా వచ్చే పండుగల్లా కాకుండా సంక్రాంతి సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే సమయం మీద ఆధారపడి ఉంటుంది. ఇది దక్షిణాయనం అంటే దేవతల రాత్రి ముగిసి ఉత్తరాయణం అంటే దేవతల పగలు ప్రారంభమయ్యే సమయం. కురువృద్ధుడు భీష్మాచార్యుడు తన ప్రాణాలను వదిలే టైం ఈ పుణ్యకాలం కోసం ఎదురు చూసి చివరికి తన ప్రాణాలని వదులుతాడు అన్నమాట. ఈ పండగ యొక్క భౌగోళిక విస్తృతిని చూస్తే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఒక్క సూర్యుడు ఎన్ని పండగలు. గుజరాత్లో గాలిపటాలు ఎగరవేస్తూ తెలియకుండానే విటమిన్ డి పొందుతారు. తమిళనాడులో పొంగల్ పొంగిస్తూ ఈ యొక్క అబండెన్స్ని ఆహ్వానిస్తారు. ఒరిస్సాలో మకర చౌలా తింటూ జీవితకాల స్నేహాల్ని బంధించుకుంటారు. ఇక తెలుగు రాష్ట్రాల్లో అయితే ఈ పండగని 3 రోజులు జరుపుకుంటారు. మొదటి రోజున భోగి. ఆ రోజున ఉదయాన్నే మీకు తెలుసు కదా, చలిమంటలు, పాత వస్తువులన్నీ తిరిగి వాటన్నిటిని కాల్ చేస్తూ ఉదయం అన్నమాట. రెండో రోజున సంక్రాంతి రోజు అది. ఆ రోజున మనం ముగ్గులు ఫెస్టివల్, ముగ్గులు వేస్తారు. ఆ తర్వాత ఆ ఫెస్టివల్ రోజున స్పెషల్ వంటకాలు చేస్తుంటారు. మూడో రోజు కనుమ రోజున ముఖ్యంగా ఆ రోజున మనకున్న కెటిల్ లైవ్ స్టాక్ని శుభ్రంగా కడుక్కొని, ఇక కొంతమంది అయితే సరదాగా ఇక కోడి పందాలు వాటిని ఆస్వాదించడానికి ఆ ప్రాంతాలకు వెళ్ళటం జరుగుతుంది. ఇది మన తెలుగు రాష్ట్రాల్లో జరిగే ఫెస్టివల్ స్పెషాలిటీ అనమాట. మనిషి ఎదురుగా తాడు కనపడితే అది పాము అనుకుని భయపడతాడు. దీన్నే ఇగ్నోరెన్స్ అంటారు, అవునా? అని అది మేల్కొల్పుతుంది అనమాట. అందువలన సంక్రాంతి అనేది అజ్ఞానాన్ని తొలగించే పండుగ కూడా మనం అనుకోవచ్చు. మన పూర్వీకులు they are spiritual scientists అనుకుంటాం కదా, కేవలం స్పిరిచువల్ సైంటిస్టులే కాదు, వాళ్ళు ఎలాంటి ఆహారం తింటే ఈ దేహం ఆరోగ్యంగా ఉంటుందని ఈ పండగతో కలిపి ఈ ఆహారాన్ని కూడా, ఎలాంటి ఆహారాన్ని కూడా వాళ్ళు మిళితం చేసి, ఎంత తెలివిగలలో తెలుసా మన ఏన్షియంట్ స్పిరిచువల్ సైంటిస్ట్స్. చలికాలంలో శరీరాన్ని వేడిగా ఇవ్వటానికి నువ్వుల శక్తిని మరియు జీర్ణక్రియని పెంచుకోవడానికి బెల్లం తినాలని వారు చూపించారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం అయితే ఇది సూర్యుడు అహంకారము మరియు అతని కుమారుడైన శని మధ్య సామరస్యాన్ని పెంచే ప్రక్రియ. అంటే దాని అర్థం ఏంటంటే మనం కఠినమైన స్వభావాన్ని తీపి మాటలతో మార్చుకోవటమే దీని అంతరార్థం. అంటే ఏంటంటే ఏదన్నా మన మనసుల్లో ఏదన్నా ఇతరుల మీద ఏదన్నా అభిప్రాయం, హార్డ్నెస్ ఏదన్నా కానీ దీన్ని ఈ time this is for the change to become friendly with these people అనమాట. ఈ అన్వేషణ ముగిసేసరికి నాకు తెలిసిన ఇదేంటంటే ఇది కేవలం సరదాగా చేసుకున్న పండగ కాదు. దీని వెనకాల ఉన్న రియల్ ఇంటెన్షన్ ఏంటంటే మనం చీకటి నుంచి లైట్ వైపు ప్రయాణాన్ని సాగించాలి. అదే మనం తమసోమ జ్యోతిర్గమయ అంటారు కదా, lead me from darkness to light. నాకు ఇప్పుడు 60 సంవత్సరాలు. నేను ఒక వారియర్ని. 55 సంవత్సరాల పాటు జీవితంతో కష్టపడి పోరాడాను. 2021 నుండి 2025 వరకు నా జీవితం చాలా నిశ్శబ్దంగా, ఏ మార్పు లేకుండా స్టాగ్నెంట్ అయిపోయింది. 5 సంవత్సరాల పాటు చీకట్లో ఉన్నట్లు అనిపించింది. కానీ ఇప్పుడు నేను మేల్కొన్నాను. సూర్యుడు ఉత్తరం వైపు ప్రయాణించి వెలుగును, శక్తినిచ్చే ఉత్తరాయణం లాగా నేను కూడా మళ్ళీ చురుగ్గా మారాలనుకుంటున్నాను. నా 4 యూట్యూబ్ ఛానల్స్ వైపు పూర్తిగా దృష్టి పెడుతున్నాను. ఆకాశంలో ఎగిరే గాలిపటాల్లాగా నా కలలు కూడా ఎత్తుగా ఎగరాలని చెప్పి మనసులో కోరుకుంటున్నాను. ఈ మకర సంక్రాంతి నాకు ప్రారంభం, కొత్త ప్రారంభం మళ్ళీ. అంటే నేను అనుకోవటం it is a mind to soul reset అనిపిస్తుంది. గతంలో చీకటిని వదిలేసి వెలుగుతో కూడిన విజయవంతం వైపు కొత్త ప్రయాణాన్ని మొదలుపెట్టాలని ఇది నాకు చాలా ప్రత్యేకమైన సమయం. ఈ సంక్రాంతి నాకు చాలా ప్రత్యేకం అనుకుంటాను. మీరు ఏ చీకటిని వదిలేసి ఏ లైట్లోకి వెళుతున్నారు? కామెంట్స్ రూపంలో తెలియజేస్తారా? అందువల్ల ఫైనల్గా ఈ అందరికీ విష్ you happy సంక్రాంతి. ఉంటాను. Praveen Ben.